అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఈనాటి మన షోలో ఒక గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ గురించి ఈ మధ్య ఎక్కడ చూసినా ఈవిడే, ఎక్కడ చూసినా నాకు చెప్పాలంటే ఫస్ట్ నవ్వు వస్తుంది. తర్వాత అంటే ఎలా అంటే కుక్కర్ పేలితే అక్కడ కొంచెం ఇక్కడ బయటికి ఫట్ మని వచ్చేసారనమాట. అర్థమై ఉంటుంది. అంటే మీకు ఆయ్ ఆయ్ అంటారా, ఆయ్ అంటే రాజమండ్రి అయిపోతున్నాం. ఏమండి బెజవాడ వాళ్ళందరూ బాగున్నారా? ఖచ్చితంగా ఈ మధ్య బాగా ఉంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే వరదలు వచ్చాయండో, నా రెమ్యూనరేషన్ మొత్తం మీకే ఇచ్చేస్తున్నాను అని ఆవిడ ఇచ్చేస్తూ are should be rolling అనమాట అని అందరి నోట అనిపించుకుంటూ చాలా చాలా రీల్స్ చేస్తూ మనందరినీ ఎంజాయ్ చేయించారు. చాలా వరకు మనందరం బాగా ఎంజాయ్ చేసాం. ఆవిడ మీమ్స్ కానీ ఆవిడ ఆవిడ ట్రోలింగ్స్ ఆవిడ చేసిన ఆవిడని చాలా చాలా ఫన్నీగా ఉండేవి. ఆవిడ చాలా మంచి రీల్స్ చేస్తూ మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన ఒక మంచి ఎంటర్టైనర్ కథ ఈరోజు మనం వినబోతున్నాం. సో మీ అందరికీ తెలిసిన, నాకు కూడా బేబక్క అయిపోయిన మన బెజవాడ బేబక్క ఇప్పుడు Bigg Boss eight contestant. First week లో కుక్కర్ అలా ఒక్కసారి ఇస్తే ఒక కిక్కు మాడిపోయింది పప్పు అంటూ ఈవిడ ఫేస్ మాత్రం మాడకుండా బయటకు వచ్చారు. చాలా మంచి పేరుతో తన్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. Welcome to my show Bebakka.
Hi Kalyani గారు, బాగున్నారా?
Hi hi, బాగున్నాను.
How are you?
Yes, నన్ను కూడా అక్క అని పిలవచ్చు, కళ్యాణ్ అక్క అని.
అయ్యో, సో స్వీట్ ఆఫ్ you. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా చూడడం. ఫస్ట్ టైం కలుస్తున్నాం.
Yes,
మీకోసం అని చెప్పేసి నేను ఇప్పటి వరకు ఇంటర్వ్యూస్ అన్ని నేను ఒక మోడర్న్ డ్రెస్ ఒక ఇది అది వేసుకుని కూడా అక్క దగ్గరికి వెళ్తున్నాను. అక్క అంటే ఎవరు, పద్ధతి పద్ధతి ముఖ్యం అక్కకి అని చెప్పేసి రెండు జడలు లేవు కాబట్టి ఈ జుట్టు రెండు సైడ్లు ఇట్లా వేసుకొని ఆ కలంకారీ ప్రింట్ చీర పద్ధతిగా బ్లౌజ్ వేసుకుని వచ్చేసానండి.
thank you so much, thank you thank <laughs> yes yes thank you so much.
ఎందుకంటే మీకు పద్ధతి పద్ధతి ఎక్కువ కాబట్టి.
మీరు పద్ధతిగా చాలా చాలా బాగున్నారని మాత్రం చెప్పగలను నేను.
Thank you and God bless you అక్క.
Thank you <laughs> thank you. But me accent నిజంగా మంచు లక్ష్మి గారు వినే ఉంటారు కదా, ఆ కదా, ఆవిడ ఎలా ఫీల్ అయ్యారో కానీ మోహన్ బాబు గారు ఏదో <laughs> ఎట్లా ఫీల్ అయ్యారు?
Now she loves me. అంకుల్ యాక్చువల్లీ మొన్న ఈ మధ్యన కూడా అంకుల్ ఫ్లైట్ లో కలిసారు. నేను అంకుల్ అడిగా, అంకుల్ అంకుల్ గుర్తుపడతారు నన్ను, ఎందుకంటే అంకుల్ సినిమాలో నేను పాడాను. పాడినప్పుడు అంకుల్ కలిసి ఆయన ఆఫీస్ లో కలిసినప్పుడు అంకుల్ చూపించారు ఫొటోస్ అన్ని చూపిస్తున్నప్పుడు రాఘవేంద్రరావు గారి ఫోటో వచ్చినప్పుడు ఆ నేను రాఘవేంద్రరావు అని చెప్తున్నారు అనమాట. చెప్తున్నప్పుడు అంకుల్ నాకు పెద్దనాన్న అవుతారు. ఓ is it అన్నారు. ఆయనకి అది గుర్తుంది, జరిగి ఎయిట్ ఇయర్స్.
అండ్ మంచి మెమరీ.
మొన్న ఎంత మెమరీ అంటే ఫ్లైట్ లో ఆయన ఫస్ట్ రోలో కూర్చున్నారు, నేను ఫిఫ్త్ రోలో కూర్చున్నా. నన్ను చూసి గుర్తుపట్టి అంకుల్ ఇలా వస్తుంటే నాకు అమ్మో అంకుల్ వచ్చేస్తున్నారని గబగబా వెళ్ళిపోయి అంకుల్ వెళ్ళి పలకరించి, అంకుల్ నేను గుర్తున్నా అంటే I don't forget అన్నారు. సో ఇట్లా ఇట్లా మీకు గుర్తుందా అంకుల్ అంటే గుర్తుంది. మరి అంకుల్ నేను మరి మంచు లక్ష్మిని మీ అమ్మాయిని ఇమిటేట్ చేస్తున్నాను కదా అంకుల్, చాలా వీడియోస్ చేశాను కదా, మరి అంకుల్ మీకు కోపం రాలేదా అన్న. Is it I don't know అన్నారు. అంకుల్ చూడలేదంట, అంకుల్ చూడలేదంట.
అయ్యోయ్యో, చూస్తే మీకు ఫోన్ చూస్తే మీకు ఫోన్ పక్కా వచ్చేది. ఎందుకంటే ఆయన ఏదైనా ఒక ఎవరైనా చేసిన మంచి పని కానీ, ఒకవేళ ఏదైనా ఒక మంచి పాట పాడినా వెంటనే ఆయన వాళ్ళకి కాల్ చేసి నెంబర్ తెప్పించుకొని వాళ్ళకి అప్రిషియేట్ చేస్తారు పక్కగా. పల్లెటూరులో చాలా మంది మంచి మంచి పాడేవాళ్ళు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు పద్యాలు పాడేవాళ్ళు నాకు తెలుసు, నేను చూశాను. సో మీరు అది అర్థమైంది కదా మీకు, నువ్వు వస్తానంటే నేను ఆ సాంగ్.
ఓ రబ్బియా సిరుకు సీర కట్టుకొస్తుంది, ఓ రబ్బియా, ఓ నాయనా, ఓ నాయనా
ఆ ఓ నాయనా, ఎస్ ఆ గుర్తుంది.
నువ్వు వస్తావని నేను రబ్బయ్యా సిరుకు సీర భలే ఉంటది.
ఆ వాళ్ళని కూడా పిలిచి అట్లా చేస్తారు. కాబట్టి మీరు చేస్తున్నది ఆయన చూసుంటే పక్కగా.
చూడలేదు అంకుల్, చూడలేదంట. అప్పుడు ఆ అయితే ఏమైందంటే ఆ పంపించమన్నారు.
ఇప్పుడు చూపిస్తాను నేను ఎప్పుడైనా.
సో అంకుల్ నేను పంపిస్తాను. ఫ్లైట్ దిగినాక మామూలుగా అంకుల్ అంటే చాలా మందికి భయం, I don't know why, so sweet అసలు.
అస్సలు so sweet, స్వీట్ పర్సన్.
నేనేమో అంకుల్ని అంకుల్ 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 మరి వీడియో చేద్దాం,
చేసారా పాట?
అంకుల్ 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 మనం ఇట్లాగే పాప ఆయన సతాయించా. అంటే like I I felt like a daughter to him.
Yes yes yes
అంటే నాకు భయమే లేదు, ప్రేమ నాకు ఇష్టం. లక్ష్మి అన్న మోహన్ బాబు అంకుల్ అన్న నాకు చాలా ఇష్టం.
yes
సో అంకుల్ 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 మీరు మీ ఫేవరెట్ డైలాగ్ చెప్పండి అంకుల్, చెప్పండి అంకుల్ అని పాప ఆయన సాధిస్తే ఆయన ఓ డైలాగ్ చెప్పారు. చెప్పినాక అంకుల్ నాకు ఈ డైలాగ్ అంటే ఇష్టము, ఇది మీరు చెప్పాలన్నా నా ఫ్యాన్స్ కోసం. అరిస్తే కరుస్తా కరుస్తే సరుస్తా సరిస్తే సైకిల్ కిందేసి కసకస తొక్కేస్తా అంటే అప్పుడు అంకుల్ సైకిల్ కింద కాదు, అరిస్తే కరుస్తా కరిస్తే సరుస్తా సరిస్తే బొక్కలు వేస్తా.
సూపర్. మరే మీరు మీరు యాక్టింగ్ కూడా అసలు మామూలుగా లేదు. నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం, అన్నింటికీ ఆయనే. సో ఈ భగవద్గీత మీకు అన్ని విధాలుగా మీకు ఉపకరించాలని ఆ గణేశుడు ప్రార్థించినందుకు మీకు ఆ గణేశుడే రాసిన ఏదైతే
Thank you so much, so sweet.
భగవద్గీతని మీకు అందుకే అందిస్తున్నాను.
నాకు గూస్ బంప్స్ వచ్చినాయి, ఒకసారి పట్టుకోండి పట్టుకోండి ఇలా, feel it feel it.
ఓ yes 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 I can feel it.
Thank you so much, God bless you మా.
<laughs> Thank you మా, thank you
This is the best gift, best gift ఇప్పటివరకు ఇచ్చింది.
thank you thank you thank you.
మా Mummy అయితే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు నిజంగా.
నాకు కూడా అదే గూస్ బంప్స్ వచ్చాయి పాట విన్నాక.
ఇంకా వస్తుంది చూడండి, ఇంకా వస్తుంది.
Yes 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 yes
Just feel my hand, because this is నాకు లైఫ్ లో ఎప్పుడు ఎవరు ఇవ్వనటువంటి అద్భుతమైన గిఫ్ట్.
అవునా?
అంటే మనం అందరం కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాము, ఇక్కడి నుంచే నేర్చుకోవాలి.
ఎస్ ఎస్ గణపతే ఆయన ధారణ చేస్తుంటే ఆయన రాసి మొత్తం అంతా నేను ఎంత స్పీడ్గా అదే అదే అది
అవును, once again thank you, thank you so much. తప్పకుండా ఇంకా నేను అనుకున్నా ఆ భగవద్గీత ఇచ్చి దాని మీద ఒట్టించి అన్ని నిజాలు చెప్పు, నిజాలే చెప్తానని ఒప్పుకో, కోర్టులో చెప్పిస్తారు. అమ్మో ఏం చేయాలరా బాబు అనుకుంటున్నా.
మీరు ఎలాగో నిజాలే చెప్తారు, నాకు నమ్మకం. ఎందుకంటే నేను మిమ్మల్ని చూస్తున్నట్టుగా ఉంటుంది, నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంటుంది మిమ్మల్ని చూస్తే.
అవునా అవునా? Thank you, thank you మా, thank you so
అన్ని ఓపెన్ గా చెప్తారుగా, నేను అంతే, ఏదైనా ఉంటే ఇలా వచ్చేస్తుంది.
లేదు, నాకు నాలాగే కనిపిస్తుంది.
I take it as a compliment.
Yes yes నిజంగానే నాకు అనిపిస్తుంది.
I take it as a compliment.
చాలాసార్లు మిమ్మల్ని Observe చేశాను, కానీ మీతో ఒక్కసారి విభేదించాను నేను. విభేదించడం అంటే బయట, మీతో డైరెక్ట్ కాదు. అప్పటికి మీకు మెసేజ్ పెట్టా, ఎందులో, ఫేస్బుక్లో.
అచ్చా,
అంటే మన సంస్కృతి సంప్రదాయాలకి ప్రతీకగా మన ఆడవాళ్ళ ఇంటికి వస్తే మనం జాకెట్ ముక్క పసుపు కుంకుమ పెట్టి ఇస్తాం.
నాకు పెట్టారా?
నేను పెట్టలేదు, పెట్టాను ఫేస్బుక్లో, మీకు మెసేజ్ పెట్టాను.
ఆహా, ఓకే. నాకు మెసేజ్ పెట్టారా? నాకు పెట్టారా?
ఎస్ పెట్టాను, చూపిస్తా.
ఓకే.
సో ఏంటంటే మీ పసుపు కుంకుమ రవిక గుడ్డ ఇచ్చామంటే మన పిల్ల మన వాళ్ళు గిఫ్ట్ గిఫ్ట్ ఎక్స్చేంజ్ అనుకోండి. చాలా దగ్గర మీరు ఎక్కడైతే యుఎస్లో, సో అలా అనుకున్నా.
అవునవును
మన సంస్కృతి సంప్రదాయాలు పంచమాంగళ్యాల గురించి చెప్తూ ఇవన్నీ చెప్తూ మనం బొట్టు కాటుక పువ్వులు గాజులు అన్నీ ఇస్తాం.
అవును అవును.
సో అమ్మా తల్లులారా ఇవ్వకండి అమ్మా, ఆ గుడ్డ ముక్కలు పడేయండి అమ్మా అనంగానే నాకు గుండె పగిలింది సుమా.
దయచేసి ఆ పనికిరాని జాకెట్ గుట్లు మాత్రం పెట్టకండి అమ్మా అన్న.
ఆ ఆ మాట అనంగానే ఆ మాట అనంగానే పనికిరాని అనే మాట వాడకుండా ఉంటే బాగుండేది అని గుండె పగిలిపోయింది నాకైతే.
Sorry,
అంటే
so sorry. I tell you something.
<laughs> తెలీదు మీకు.
నేను నేను చాలా అంటే చాలా వరకు ఎంటర్టైనింగ్ గా చేస్తాను. దాంట్లోని డీప్ మీనింగ్స్ డీప్ గా ఆలోచించి నేను చేసింది కాదు.
ఎస్ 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 తెలీదు తెలీదు తెలియక నేను చేశాను.
ఒకవేళ మీరు ఆ విషయంగా మీరు ఫీల్ అయ్యి so sorry, apologies from bottom of my heart.
<laughs> ఏం పర్లేదు, నాకు కాదు, మనం చాలా మంది హిందుత్వవాదులు అమ్మ ఆవిడ బాగా చేస్తారు మేము ఫ్యాన్స్.
సో వాళ్ళందరికి కూడా ఈ షో ద్వారా చెప్తున్నాను, నా కంటెంట్ అంతా కూడా కేవలం కామెడీ కోసం అండి. ఎవరిని కించపరచడం కానీ అవమానించడం కానీ ఎప్పుడు చెయ్యను, చెయ్యబోను కూడా. అది సరదాగా కామెడీగా చేసిందే. అంటే ఇన్ని జాకెట్ గుడ్లు ఉన్నాయి, నిజంగానే పనికిరావు, ఒకరికొకరు రొటేట్ చేసుకుంటే సరిపోయింది. ఆ ఉద్దేశంతో ఒక ఫన్ గా అనడం వల్ల అంటే కొంతమంది అది కొంచెం సీరియస్ గా తీసుకుని ఏం చేశారంటే, నేను వెళ్ళిన ఫంక్షన్స్ కి మధు నీ ఇన్స్పిరేషన్ జాకెట్ కూడా తీసేసాం, ఏం చేశారన్న స్వీట్ బాక్స్ పెట్టామంట అన్న, మంచిది, గుడ్.
మంచిదే కదా. కానీ ఆ జాకెట్ అనేది
సో నేను చెప్పే విధానం ప్రాబబ్లీ నేను ఇంకొంచెం మంచిగా చెప్పాల్సిందేమో, మంచిగా చెప్తా మంచిగా.
ఆ అది ఈసారి మంచిగా చెప్పండి, మనకి పనికొచ్చే విధంగా.
బట్ సారీ ఎవరైనా లేడీస్ కానీ ఎవరైనా మీరు ఫీల్ అయ్యి ఉంటాయి, లేడీసే కాదు ఎవరైనా సరే హిందూ కల్చర్ ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఫీల్ అయితే apologies from bottom of my heart.
ఏం లేదు, అంతేం లేదు, మీరు తెలియక
అండ్ సారీ మీరు కూడా ఏమైనా ఫీల్ అయితే సారీ మా.
ఏం లేదు, నేను సారీ నాకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే నేను ఇది మీకు చెప్పకపోతే తప్పు చేసిన దాన్ని అవుతా, మీకు తెలియచేయాలి. సో మేము అది ఫీల్ అయ్యాం.
పోన్లేండి, ఇప్పటికైనా చెప్పారు, నాకు చెప్పారని కూడా నాకు తెలీదు.
లేదు లేదు చూపిస్తే మీరు చూద్దరు కానీ, ఎందుకంటే ఆఫ్ స్క్రీన్ చూపిస్తా, ఆన్ స్క్రీన్ ఎందుకు మీకు మళ్ళీ నేను పెట్టడం.
ఓకే ఓకే ఓకే
సో మీకు నాకు ఫేస్బుక్లో మనం ఉన్నాం, బట్ మనం ఎప్పుడు మాట్లాడుకునేది తక్కువ కదా, ఎప్పుడు మాట్లాడుకోలేదు మనం.
అసలు మాట్లాడుకోలేదు. I don't think we ever met.
Yes.